ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఆచార్య పరంపర 5 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ ఆచార్య పరంపరలో సభ్యుడిగా కొనసాగడం ఆ పెరుమాళ్ళ కటాక్షమే. ఎందుకంటే నా శ్రీమతి లక్ష్మీ చిలకమర్రి గత 2 సంవత్సరాల పైనగా ఈ పరంపరలో సభ్యురాలుగా కొనసాగుతూ మన ఆచార్యుల ద్వారా ఎన్నో విషయాల్ని గ్రహించి నాకు తెలియజేయడం కూడా జరుగుతోంది. నా ఆఫీస్ సమయాభావాల వల్ల నేను తరగతులకు హాజరు కాలేక ఇరువురం ఖాళీగా ఉన్నప్పుడు ఆ రోజు ఏం చెప్పారన్నది నేర్చుకోవడం, అలాగా అభ్యాసం చేయడం జరుగుతోంది. ముందుగా మన ఆచార్యులకి దాసోహాలు. ఎందుకంటే ఆచార్యస్య ప్రసాదేన మమ సర్వమభీప్సితాం ప్రాప్నుయామితి విశ్వాసో యప్నాప్తినా సుఖీ భవేత్ అన్నారు ఆచార్య వైభవంలో. అంటే ఆచార్యుని అనుగ్రహించే నేను కోరిందంతా పొందుతానని ఎవరికైతే నమ్మకం విశ్వాసం ఉంటుందో అతడు సుఖాన్ని పొందుతాడు అని మన ఆచార్య వైభవంలో చెప్తారు. అలాగే దేవమివ ఆచార్యముపాసీత అన్నారు. అంటే ఆచార్యుని మనం ఎప్పుడు కూడా భగవంతుని వలె సేవించాలట. అలాంటి ఆచార్యులని మనకు ఆచార్య పరంపరలో చూడామణి గారు, అప్పలాచార్య స్వామివారు, నరేంద్ర స్వామివారు ఇలాంటి మహానుభావులు ఎంతోమంది మనకు ప్రతిరోజు కూడా ఈ వైభవాన్ని తెలియజేస్తూ మనకి ఈ జ్ఞానాన్ని పెంపొందిస్తున్నారు. అలాంటి జ్ఞానాన్ని మనం ప్రతిరోజు తరగతులకు హాజరయ్యి మీరందరూ కూడా అభ్యాస సభ్యులందరూ కూడా ఎంతో కృషి చేస్తున్నారు. చాలా ఆనందదాయకం. అలాగే మన సమయపాలనలో మన డీన్ గారు సమయానికి సభ్యులు హాజరయ్యి ప్రతిరోజు కూడా విషయాల్ని గ్రహిస్తున్నారు. మన రామానుజ స్వామి వారు ఈ తిరువాయిమొళికి ఇదత్తాయి అంటే పెంచి పోషించిన తల్లి కాబట్టి ఇటువంటి దివ్య ప్రబంధాన్ని మనం రోజు వినడం మన సౌభాగ్యం. ఈ సౌభాగ్యం వల్లనే మేము కొంత కృషి చేసి మన మణికొండలోని పద్మనాభ స్వామి వారి కోవెల్లో ఆళ్వారి తిరునక్షత్రాలు ఎంతో వైభవంగా చేయడంలో మాకు ఎంతో ఇది ఉపయోగపడింది. మేము ప్రతి తిరునక్షత్రాన్ని కూడా ఎంతో వైభవంగా ఆ ప్రబంధాన్ని పఠిస్తూ చక్కగా స్వామివారి కైంకర్యాలు చేసుకుంటున్నాము. ఎందుకు ఆచార్య పరంపర మాకు ఎంతో దోహదపడింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరొక్కసారి ఆచార్యులందరికీ కూడా ప్రణామములు. జై శ్రీమన్నారాయణ. కృష్ణమాచార్యులు, లక్ష్మీ చిలకమర్రి.
5 సంవత్సరాలు అప్పుడే పూర్తయిపోయాయా అనిపిస్తుంది మాకు. ప్రతిరోజు కూడా ఈ ఈ ఈ సమయానికి ఏ రోజైనా మిస్ అయితే, అయ్యో! ఈరోజు నేను మిస్ అయిపోయాను, నాకంటే ముందరికెళ్ళిపోతున్నారు వీళ్ళందరూ, 60 మంది నాకంటే ముందు ఏం చదివేసుకున్నారో, ఏమైపోయారో, ఎంతమంది ముందుకెళ్ళిపోయారో అనే ఆందోళన వచ్చేస్తుంది నాకైతే. ఏదైనా అకేషనల్లీ కానీ ఏదైనా నెట్ పని చేయకపోయినా, ఏది కాకపోయినా సరే, అయ్య బాబాయ్ నాకంటే ముందర వెళ్ళిపోతున్నారు వీళ్ళందరూ, ఇంకో 50 సార్లు ఎక్కువ చదివేసుకుంటున్నారు వీళ్ళని ఆందోళన ఎక్కువైపోతుంది. అలాగే అభ్యాసం చేసుకోవడం వల్ల మనకి చాలా చాలా ఆనందంగా ఉంటుంది. అసలు ఏ చింతనలు ఏమి ఉండట్లే, చాలా హ్యాపీగా ఉంటుంది. 5 సంవత్సరాల్లో చాలా చాలానే నేర్చుకున్నాం మేము. పొద్దున్న చెప్పినట్టు 5 విషయాలు నేర్చుకున్నాం, శ్రీవచన విషయం అవన్నీ కూడా తిరుపతి వచ్చి ఇవన్నీ అసలు ఎలా చదవాలి, ఎలా నేర్చుకోవాలి, ఎవరికైనా ఎలా నేర్పించాలి అనేది కూడా నేర్చుకున్నాను నేనైతే. ఎంత అణకువతో ఉండి ఎన్నిసార్లైనా విసుగు చెందకుండా అప్పలాచార్య స్వామిని 60 మంది చదివిన 60 మందికి కూడా ఎక్కడ ఏ తప్పు వచ్చినా సరే వెంటనే సరిదిద్దడం అనేది స్వామివారి నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం భావిస్తున్నాను. నేను కూడా ఎవరికైనా చెప్దామని రామకృష్ణ గారి దీంతో ఒక 7-8 మందికి నేర్పడం మొదలుపెట్టాను. ఇప్పుడు నేర్పుతుంటే తెలుస్తుంది తప్పులు ఎలా కరెక్షన్ చేయాలి, స్వామివారిని ఆదర్శంగా పెట్టుకుని తప్పులు కూడా కరెక్షన్ చేయగలగడం కూడా నేర్చుకుంటున్నాను మెల్లిమెల్లిగా.
బాగుందండి, చాలా బాగుంది. మనం ప్రస్తుతం అదే అనుకున్నాం. మనం స్టార్టింగ్ నుంచి కూడా నేర్చుకోవడం, నేర్పించుకోవడం అంటే మనం నేర్చుకోవడంతో పాటు ఇంకో 10 మందిని తీసుకొచ్చి నేర్పించుకోవడం అనే దాంట్లో ఆ రెండు స్టేజీలు దాటి నేర్పుకోవడం కూడా వెళ్ళాలి, మనం ఎదగాలి, తప్పులు లేకుండా నేర్పగలగాలి. ఆచార్యుల వారి అనుజ్ఞతో తీసుకుని తప్పులు లేకుండా చక్కగా వీలైతే తాత్పర్యార్థాలతోటి నేర్పగలగాలి కాస్త మనం. అప్పుడు మనం ఇంకొంచెం ఉన్నత స్థితిలోకి వెళ్తామని మనం ఇదే అనుకుంటున్నాం స్టార్టింగ్ నుంచి కూడా. ఆ దిశలో ఉన్నారమ్మా మీరు, చాలా బాగుంది.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆచార్యులైన చూడమణి అమ్మగారికి, ఆచార్య పరంపర భాగవత గోష్ఠికి మరియు పెద్దలకు దాసం సంతపూర్ భారతీదేవి దాసోహం. 5 సంవత్సరం ఉన్నతంగా చక్కగా ఓపికగా నిర్వహిస్తున్న రామకృష్ణ దంపతులకు అభినందనలు. నేను ఆస్ట్రేలియా పర్త్లో మా అమ్మాయి దగ్గర ఉంటున్నాను.
శాస్త్రాలు 1965లో శ్రీ శ్రీ త్రిదండి శ్రీమాన్ రామానుజ పెద్దజీయర్ స్వామి వారి చేత ఉపదేశం పొందినాను. చూడామణి గారి అమ్మగారి ద్వారా ఈ రామానుజ వృత్తాది శ్రీ గుణరత్న కోశం చేయించుకున్నాను. శ్రీమాన్ అప్పలాచార్య వారి వారి ధర్మపత్నికి దాసోహములు. వారు ఓపికగా భాష్యం చెప్పడం వల్ల అందరూ చక్కగా అభ్యాసం చేసి బాగా సేవిస్తున్నారు. రోజు క్లాసులో వారు సేవిస్తూ ఉంటే ఈ దాసరాలు కాస్త ప్రయత్నిస్తుంది. 80లో పడబోతున్న ఈ దాసరాలు ఆచార్య కృప వల్ల సేవించగలనని ఆశిస్తున్నాను. మరొకసారి ఆచార్య చూడామణి అమ్మగారికి, ఆచార్య పరంపర భాగవత గోష్ఠికి పెద్దలకు దాసు అడియేన్ రామానుజదాసి భారతీదేవి. జై శ్రీమన్నారాయణ. ఈ అవకాశం ఇచ్చిన రామకృష్ణ గారి కృతజ్ఞతలు. ఆలస్యంగా చేసినందుకు క్షమించగలరు.